నమో నమో ఆయన మహానమో వెంకటేశయనమందరికి నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి దగ్గర డబ్బు లేని కారణంగా మీ పై ఏవో ఒక నిందలు మోపి మీకు దూరమైన ఈ స్త్రీ మిగతా వాళ్ళందరూ కూడా త్వరలోనే మీ సహాయం కోరి మీ కాళ్ళకాడికే కాడికే రావడం జరుగుతుంది మీ కాళ్ళకాడికి కాడికి వస్తే మీరు సహాయం చేస్తారా లేదా అన్నది మీ నిర్ణయం వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం వెంకటేశ్వర స్వామికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరతాయితన వస్తు వాహన వస్త్రాభరణాల ప్రాప్తి కలుగుతుంది ఆరోగ్యం కొంచెం ఆటో ఇటుగా ఉంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మీరు పట్టించుకోకపోతే అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి ఆర్థిక ఇబ్బందులతో అనారోగ్య సమస్యలతో శాంతితో బాధపడుతున్న వారు సంకట వినాశన గణపతి స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణం చేయడం కానీ నాయక చతనామావళి పట్టించడం కానీ చెయ్యడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఆరోగ్యం మెరుగుపడుతుంది మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి కుటుంబంలోను బంధుమిత్రులలోనూ సంఘంలోను పేరు ప్రతిష్టలను పెంచుకుంటారు ఈ ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా బ్రతకాలని నిర్ణయించుకుంటారు మానసిక ప్రశాంతత కోసం భగవద్గీత వినండి వినోదం మరియు వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది పరంగా చాలా లాభదాయకంగా ఉంటుంది నిరుద్యోగులు పోటీ పరీక్షలలో ఇంటర్వ్యూలలో విజయాలను సాధిస్తారు ఆకస్మిక కలహాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ నోటిని అదుపులో ఉంచుకోండి చెడు సావాసాలను దూరంగా ఉంచితేనే మీరు సంతోషంగా ఉంటారు నూతన గృహాలపై శ్రద్ధ వహిస్తారు ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు చెడు సంబంధాలతో సంఘంలో అపరిదిష్టలు కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి మనసు సంచలంగా ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు అగాధంలో పడిపోతారు రేపు పరిహారంలో సూర్యుడు రాకముందే హనుమాన్ సీష తొమ్మిది సార్లు పారాయణం చేసి తమలపాకు దండ సమర్పించడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది వీడియో నచ్చితే లైక్ చెయ్యండి షేర్ చెయ్యండి ఈ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది నా శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ